నమస్తే friends, welcome to Spoorthi news. దేశ రాజకీయాలు కావచ్చు, లేదంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు సామాన్య ప్రజలు కూడా చర్చించుకోవడం జరుగుతుంది. కాశ్మీర్లో జరిగిన సంఘటనకు సంబంధించి కేవలం భారతదేశం అని కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఉలికిపడడం జరిగింది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంతో పాటు గల్లీ వరకు కూడా ప్రజలందరూ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. కాశ్మీర్లో ఏం జరిగింది, ఏం జరిగింది అనే కోణంలో ఒకసారి చర్చిస్తే మొత్తానికి కేవలం హిందువులను మాత్రమే గుర్తించి చంపడం అనేది దేశ చరిత్రలో, అంటే స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి హిందువులు అనే వ్యక్తులను మాత్రమే చంపడం జరిగింది. ఈ సంఘటనతో దేశ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడడం జరిగింది. ఉగ్రవాదులు అంటే గతంలో ఉగ్రవాదులకు మతం ఉండదు, ఉగ్రవాదులకు జాతి ఉండదు అనే కోణంలో అనేక మంది సెక్యులర్ నేతలు చెప్పుకోవడం జరిగింది గతంలో. అయితే ప్రస్తుతం మాత్రం కేవలం హిందువులను మాత్రం టార్గెట్ చేసి చంపిన క్రమంలో దేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన చర్చ అనేది కొనసాగుతుంది. అయితే బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేత రాంభూపాల్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఈ కాశ్మీర్లో జరిగిన సంఘటన గురించి మీరు ఏమంటారన్న? ఎందుకంటే ఉగ్రవాదులు గతంలో ఎన్నడూ కూడా కేవలం హిందువులను మాత్రం టార్గెట్ చేసి ఎక్కడ కూడా చంపిన చరిత్ర అనేది లేదు. కానీ కాశ్మీర్లో 2 రోజుల క్రితం జరిగిన సంఘటన ఒకసారి మనం గమనిస్తే హిందువులుగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొత్తం, అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళని వివస్త్రాలుగా చేసి వాళ్ళని సుంతి చేసుకున్నారా లేరా అనే కోణంలో ఒకవైపు, మీరు హిందువుల కారా అనే అంశాన్ని ఒకవైపు, ఉర్దూకు సంబంధించి ముస్లింలకు సంబంధించిన వాక్యాలు మీకు వస్తున్నాయా వస్తలేవు అనే కోణంలో వాళ్ళతో మాట్లాడి చంపిన క్రమంలో దీని గురించి మీరు ఏమంటున్నారు?
జై శ్రీరామ్. ఇప్పుడు ఎంత బాధాకర విషయం అంటే, ఒక హిందువుగా అంటే ఒక భారతీయుడు అని కూడా చూడకుండా ఓన్లీ హిందువుగా అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా హిందువుని టార్గెట్ చేయడమే జరుగుతుంది. ఇప్పుడు మన స్వదేశంలోకి వచ్చి పాక్ జాతీయ సంబంధించిన ఉగ్రశక్తులు ఏ విధంగా అంటే కరడుగట్టిన ఉగ్రశక్తులు అవి అతి దారుణంగా అంటే వాళ్ళ హనీమూన్కి పోయి వెళ్ళిన వాళ్ళు, కాలక్షేపానికి వెళ్ళిన వాళ్ళు పోయిన దేని కొరకు కాలక్షేపానికి పోయిన వాళ్ళు మన టూరిస్టులు అనేది కాశ్మీర్కి రాకూడదు అనేది వాళ్ళ అభిమతం. అంటే కాశ్మీర్ని అల్లకల్లోలం చేస్తే మోడీ గారికి ఏదో ఇబ్బంది కలిగియాలనే ఆలోచనతోనూ తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఇంకొకటి, కేవలము హిందూ సోదరుల పైన మాత్రమే దాడి జరిగింది. వాళ్ళని దుస్తులు విప్పి మరీ భర్త ముంగల భార్యని, భార్య ముంగల భర్తని మరియు తండ్రి ముందర బిడ్డని వివస్త్రలు చేసి మరీ దారుణంగా చంపడం అనేది ఇది హేయమైన చర్య. దానికి తోడు మన సెక్యులర్ హిందూ భావజాలం ఉన్న మన హిందువులు ఏ విధంగా విమర్శిస్తున్నారంటే, ఆర్ఎస్ఎస్ని కానీ బజరంగ్ దళని కానీ అది పక్కన పెట్టి కనీసము వీళ్ళు ఏ విధంగా అంటే సంతాపం కూడా తెలియజేయకపోగా మన హిందువులే మనల్ని విమర్శించే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఒక ముస్లిం జాతీయుడు కూడా, అంటే ముస్లిం అతను కూడా వీరమరణం పొందిండు. మనం అతనికి కూడా సంతాపం తెలిపాము. వారితో పాటు వాళ్ళకు కూడా ఆ నష్టపరిహారం చెల్లించాల్సిందే. నష్టపరిహారం మోడీ ప్రభుత్వము వారు మన హిందువులకు ఏ విధంగా చేస్తుందో వారికి అదే సంస్కారాలు అదే రకంగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. కానీ మన ముస్లిం సోదరులు కొంతవరకు మంచిగానే ఉన్నారు. కేవలం 10-20% వాళ్ళతో ఉన్న ఇబ్బంది అంతా వాళ్ళతోనే. వాళ్ళ మదర్సాలో కూడా కొన్ని విద్యలు నేర్పుతున్నారు. దేని కొరకు నేర్పుతున్నారు? వాళ్ళ ఆత్మరక్షణ కొరకు నేర్పుతున్నారు. ఆ ఆత్మరక్షణకు నేర్పినందుకే ఈరోజు ఆ ముస్లిం అతను ఒక మన జాతిని కాపాడే ప్రయత్నం చేసిండు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ వాళ్ళని మన గత 40-100 సంవత్సరాలకెళ్ళి కూడా మన సంస్థలు ఆత్మరక్షణ కొరకే చేస్తున్నాయి. కానీ కొన్ని కుహాన శక్తులు అంటే ఓట్లకు కేవలం ఓట్ల రాజకీయం చేసి చిల్లర రాజకీయాలు చేసే కొన్ని శక్తులు మాత్రము హిందూ భావజాలం కలిగి ఉన్నట్టు నటిస్తూ సెక్యులరిజం ముసుగులో ఉండి, హిందూ ముసుగులో ఉండి సెక్యులరిజంని ఏదో మేమే ఉద్ధరిస్తున్నట్టు ఆ విధంగా ఉండి వాళ్ళు కసబు కంటే చాలా తీవ్రంగా వాళ్ళ నేచర్ ఆ విధంగా ఉంది. వాళ్ళతో అసలు ముష్కరులు అంటే ఇక్కడ విదేశీయుల కంటే ఈ ఎవరు మన సెక్యులర్ భావాలు కలిగి ఉన్న ఈ మన జాతీయులకు, మన ఇది హిందూ సోదరులకే ఫస్ట్ వాళ్ళు మారాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎక్కడో బెంగాల్లో అయింది, ఎక్కడో కాశ్మీర్లో అయింది, కాశ్మీర్లో అయింది అక్కడ నీ సోదరి, నీ బిడ్డ, లేదా నీ కొడుకు, నీ తండ్రి, ఆ పరిస్థితి నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఆ సెక్యులర్ మాటలు మాట్లాడగలుగుతావా? ఆ ముష్కలు ఇంటి తలుపు తట్టినప్పుడు ఆ మాట నీకు వస్తుందా? ఈరోజు నీ సొంత కండువ కప్పుకోనికి, నీ కాషాయం కప్పుకోవడానికి నువ్వు భయపడుతున్నావు. ఇతర మతస్థులది నువ్వు బాటగా కప్పుకుంటున్నావు. అది మారాలి ఫస్ట్. నువ్వు ఇతర మతస్థులను గౌరవించు. హిందూ సోదరులు ఖచ్చితంగా ఇతర మతస్థులు గౌరవిస్తారు, ముస్లిం సోదరులు గౌరవిస్తున్నారు. కానీ వాళ్ళ మతాన్ని వాళ్ళు కించపరచలేరు. అది ఆలోచన చేయాలి. ఏ ప్రపంచంలో ఏ ముస్లిం కూడా అల్లాని తిట్టిన వ్యక్తి ఎవడు లేడు. కానీ ఈ సెక్యులర్ ముసుగులో ఉన్న ఈ మూర్ఖులు వీళ్ళు మారతలేరు. ఫస్ట్ వీళ్ళు మారాలి. సెక్యులర్ ముసుగులో ఉండి రాముని తిట్టడము, రాముని మీ చిన్నమ్మ అనడము, ఇంకొకటి ఇంకొక మాట మాట్లాడము, దేనికి సంకేతము? నువ్వు అట్లాంటివి ఉంటే నువ్వు పాకిస్తాన్కి వెళ్ళిపోరావు, నేను ఎవడొద్దంటుండు, అక్కడ పోయి చూసి తెలుస్తుంది. ఇప్పుడు హిందూ సమాజం ఏ విధంగా ఉందంటే భారతదేశంలో ఒక మళ్ళీ రాముడు జన్మించిండు అని హిందువులే కాదు ముస్లిమ్స్ కూడా కొనియాడుతున్న పరిస్థితి ఉంది. నిన్న మొన్న బెంగాల్లో చూసి పరిస్థితి ఏముంది?
27% ఉన్న బెంగాల్లో ప్రభుత్వము, ఆ బెంగాల్లో వేరే ప్రభుత్వం ఉన్నందుకు ఆ విధంగా ఉంది. అదే ఉత్తరప్రదేశ్లో 37% ముస్లిమ్స్ ఉన్నారు, కానీ వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. అంటే క్రమశిక్షణ అనేది ముస్లింలో ఉంది, కానీ వాళ్ళు ప్రేరేపించే వాళ్ళు మన నాయకులే, మన ఓటు బ్యాంకు చేసే నాయకులే ప్రేరేపిస్తున్నారు. వాళ్ళ దాంట్లో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, లేరని ఏం కాదు. కానీ కేవలం ఓటు బ్యాంకు ద్వారానే వాళ్ళని యూజ్ చేసుకుంటున్నారు. అది ముస్లింలకు అర్థమైంది. త్రిపుల్ తలాక్ చేసిండు మన మోడీ గారు, 370 ఆర్టికల్ తెచ్చిండు. ఇవన్నీ ఎవరి కొరకు తెచ్చిండు? త్రిపుల్ తలాక్ ఏమన్నా మా హిందువులకు ఉపయోగపడేది, అదేమన్నా ముస్లిం మహిళలకు ఉపయోగపడుతుంది. ఆ వక్ఫ్ బిల్లు తెచ్చిండు మోడీ గారు, అది హిందువులకు ఏమన్నా లాభం అవుతుందా? వాళ్ళ ఆస్తులు పేదల ఆస్తులు పేదలకు పంచిపెట్టాలనే ఉద్దేశము. కొందరు కబంధ హస్తాల్లో వక్ఫ్ బోర్డు ఉంది, వాళ్ళ నుంచి విడిపించడానికి మన మోడీ గారు అది చేస్తున్నారు తప్ప ఏదో ఇంట్లో కూర్చొని ఆ వక్సు కరెక్ట్ చేసిండు, ఇది తప్పు అది తప్పు అని ఇంట్లో కూర్చొని వాట్సాప్లల్లో పోవడం అనేది హిందూ సెక్యులరిజం మస్ట్ మారాల్సింది. హిందూ సెక్యులరిజం వాళ్ళు మారాలి, అది నా విజ్ఞప్తి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాబర్ట్ వాద్రా ఒక విషయాన్ని నిన్న చెప్పడం జరిగిందన్న. కాశ్మీర్లో జరిగిన సంఘటన అనంతరం కాశ్మీర్కు సంబంధించిన సంఘటన కేవలం హిందువులను చంపడానికి కారణం ఏంటంటే ఈ దేశంలో మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రక్షణ లేదు కాబట్టి దాన్ని టార్గెట్ చేసుకుని కేవలం హిందువులను చంపడం జరిగిందనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
అయితే నేను మాట్లాడవచ్చు, అంత పెద్ద నాయకుడి గురించి మనం మాట్లాడే స్థాయి కాదు. అయినా కానీ ఆయన కౌంటర్గా నేను ఏం మాట్లాడుతుంటే ఒక హిందూ సోదరుని మరణం, కనీసము అతను భారతీయులు చనిపోయారు అంటే నేనే హిందువులు అంటే భారతీయులు, ఒక ముస్లిం అతను కూడా చచ్చిపోయాడు. కనీసము అతను నివాళులు అర్పించకుండా, సంతాపం తెలుపకుండా నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు హెరాల్డ్ కేసులో ఇరుక్కున్నందుకు ఈరోజు 20 సంవత్సరాల తర్వాత నువ్వు జైలుకు పోయే పరిస్థితి వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? నిన్ను ఒక్కరినే టార్గెట్ ఏం చేయడం లేదు కదా మోడీ గారు. ప్రతి వ్యవస్థలో కుళ్ళును మొత్తం తీస్తున్న అదే పక్షంలో నిన్ను కూడా ఒక రకంగా కేసులు పెట్టడం జరిగింది. నీ ఒక కేసు ఓన్లీ లేదు, చాలా కేసులు బయటికి తీస్తున్నాడు. ఆ విధంగా నిన్ను ఏదో టార్గెట్ చేసిందని అనుకోవడం తప్పు. అది నువ్వు మనసులో పెట్టుకొని ఎన్నడూ లేని ఈ రోజు నువ్వు బహిరంగంగా వచ్చి ఆ కాంగ్రెస్ తరఫున ఏ రకంగా బాధ్యత లేకున్నా నువ్వు వచ్చి మాట్లాడనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాము తప్ప, ఆయన మూర్ఖత్వం తప్ప ఏం లేదు. ఆయన వాళ్ళది కాంగ్రెస్ మొత్తం కాంగ్రెస్ మూలాలున్న పార్టీ, కాంగ్రెస్కు సంబంధించిన పార్టీ అది.
అంటే కల్వకుర్తిలో ప్రధానంగా అంటే నిన్న ఒక ర్యాలీ జరిగిందన్న, ర్యాలీ ధర్నా జరిగింది. ఉగ్రవాదులకు సంబంధించిన దిష్టిబొమ్మ కూడా దగ్ధం చేయడం జరిగింది. ఈ దిష్టిబొమ్మ దగ్ధానికి సంబంధించి కనీసం అంటే హిందువుల జనాభా అనేది ఇక్కడ వేల సంఖ్యలో కల్వకుర్తి మున్సిపాలిటీలో ఉన్నప్పటికీ కేవలం 50 మందికి మించి ఈ సంఘటనలో పాల్గొనలేదన్న, దీనికి సంబంధించి మీరేమంటారు?
అది వ్యక్తిగతంగా కూడా ఎవరంతా వాళ్ళకి రావాలి. కాకపోతే మన హిందువులలో అదే చెప్తున్నా కానీ మొదటి నుంచి హిందువులలో సెక్యులరిజం ఎక్కువైపోయారు వాళ్ళు. అంటే వానికి ఏం పని లేకున్నా కానీ ఇదొకటి వాని సనాతన ధర్మం గురించి వాడు మాట్లాడు.
కనీసం మాట్లాడేటోళ్లకు కన్నా నైతిక ధర్మంగా నైతికంగా ఒక బలం చేకూర్చాడు. కేవలం ఇంట్లో కూర్చొని ఇలా చేస్తుర్రు అలా చేస్తుర్రు అనేది అది తప్పు. నేను చెప్పే కసబు కంటే తీవ్రవాద చర్యలు ఎవరు చేస్తున్నారంటే వీళ్ళు మన హిందువులే చేస్తున్నారు. మస్ట్ వాళ్ళు మారాలి. మన కల్వకుర్తిలో అయినా కానీ మహబూబ్నగర్లో అయినా కానీ ఎక్కడైనా కానీ మారాల్సింది హిందువులే, ముస్లిమ్స్ కాదు. ముస్లిమ్స్ ఆల్రెడీ మారిరు, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటుర్రు, వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తుర్రు. నువ్వు ఓన్లీ డబ్బు పిచ్చి వడ్డీ డబ్బు సంపాదించుకుంటూ పోతున్నావు, కానీ రేపొద్దు ఈ ఆస్తులు డబ్బులు అనేది తాత్కాలికం అనేది 20 సంవత్సరాల తర్వాత వారికి అర్థమవుతుంది. ఆ సిచ్యువేషన్ వచ్చే వరకల్లా ఇప్పుడున్న మేలుకోనాలి. అది దయచేసి మన హిందువులు అర్థం చేసుకొని ఇప్పటికైనా మన చేతుల్లోనే ఉంది, మారాల్సిన టైం వచ్చింది. దయచేసి మన కల్వకుర్తి ప్రజానీకానికి కూడా నేను అదే కోరుకుంటున్నాను. సమయం ఆసన్నమైంది, ఇప్పటికైనా మీరు మేల్కోనండి. ఓన్లీ హిందూ అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు అనేది మర్చిపోవాలి. వాళ్ళే ప్రతినిధులు కారు. వాళ్ళని కలుపుకొని మనం ఎందుకు రావద్దు? మనల్ని ఎవరో పెట్టి పిలవరు. ప్రతి హిందువుగా నువ్వు నీ ఇంటికి వెళ్ళి నువ్వు ఇద్దరు రండి. వాళ్ళకి నైతిక, వాళ్ళు నీకు రాలేని టైం ఉందనుకోండి, నైతికంగానే వాళ్ళకు సపోర్ట్ చేయండి. కానీ ఇంట్లో కూర్చొని ఇదే సెక్యులర్ని మీరు ఈ విధంగా ఉండాలి, మన హిందువులు చాలా కొందరు మంచోళ్ళు గారు, హిందువులలో ఉంటే ఉండొచ్చు, 10-20% ఉంటారు, ఏ కులంలో అయినా ఏ మతంలో అయినా ఉంటారు. కానీ ప్రపంచంలో ఏ తీవ్రవాది కూడా హిందూ అనేది ఇంతవరకు అనేది ఏడ కేసు నమోదు కాలేదనే విషయం మాత్రం అది అర్థం చేసుకోవాలి. ఏ పేలుళ్ళు జరిగినా ఏడ ఏడ ఏదేమైనా మూలాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, హైదరాబాద్కే మూలాలు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఏ ముస్లిం కంట్రీస్కి వెళ్ళి కంటే మన హైదరాబాద్ మూలాలే ఎక్కువ ఉన్నాయి. ఎందుకు? పేద ప్రజానికాన్ని ముస్లింలను టార్గెట్ చేసుకొని ఉగ్రవాదులను తయారు చేస్తున్నారు వాళ్ళు. పుట్టుకతో ముస్లిం అయిన ఉగ్రవాది ఏం కాడు. పేద ప్రజాని ఎక్కడుంది? మన హైదరాబాద్లో ఉంది. మన ఇప్పటికీ ఏమనంటే పంచర్ చేసుకుంటాం. నువ్వు ఎన్ని రోజులు వాళ్ళ పంచర్ షాపులు పెట్టిస్తావు అబ్బా నువ్వు? జీవితకాలం మొత్తం పంచర్ చేయించుకుంటే పళ్ళ దుకాణాలు నడుపుకుంటే వాళ్ళు, నువ్వు మాత్రం నీ జనరేషన్ మాత్రం కార్లల్లా షికారులు చేసుకుంటా, పెద్ద హాస్పిటల్ కట్టుకుంటా ఈ విధంగానే ఉంటారు మీరు. మా రాజకీయ మా బీజేపీలో కానీ మా దగ్గర ఎట్లా ఉంది, మామూలు వ్యక్తులు ఎక్కడనో ఉన్న మారుమూల గ్రామాలకి వచ్చిన మంత్రులు అయ్యారు, రాష్ట్రపతులు అయ్యారు. ఆ ముస్లింస్ రాష్ట్రపతిని చేసిన మహానుభావుడు మన మోడీ గారు. ఆయన కారణ జన్ముడు ఆయనని, ఆయనను పట్టుకొని తులనాడడం అనేది ఎంతవరకు సమంజసం? చిన్న చిన్న విషయాలకు ప్రతిదానికి మోడీ మోడీ, వాళ్ళ స్థాయి ఎంత ఏంది, ప్రతి ఒక్కటి మోడీ. గల్లీ నాయకుడు కూడా మోడీనే మాట్లాడతారు వాడు. సందర్భోచితంగా చెప్తున్నాను నేను, ఏ పెద్ద నాయకుడి గురించి, నేను కాంగ్రెస్ నాయకుడి గురించి మాట్లాడతలేను, ఏ నాయకుడి గురించి మాట్లాడతాను, మన స్థాయి ఎంత అనేది మాట్లాడాలి.
ముఖ్యంగా సెక్యులర్ ముసుగులో ఉన్న దొంగలను మారాల్సిన టైం ఉంది. వాళ్ళు దయచేసి మారండి. ఏదో నోటికి వచ్చినట్టు తూలనాడడం మాత్రం వాళ్ళు బంద్ చేస్తే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ రక్షించబడతాయి. అదే విధంగా కొనసాగితే వాళ్ళని రక్షించడము, వాళ్ళ కుటుంబాలు రక్షించడము ఆ దేవుని తరం కూడా కాదు. అది గుర్తించుకోవాల్సిన ఉందిగా మనవి చేస్తున్నాను.
ఇప్పుడు అన్న ప్రధానంగా వెస్ట్ బెంగాల్లో కూడా హిందువులపైనే ప్రధానంగా దాడులు జరిగినాయి. దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న ప్రభుత్వం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారుల అలసత్వం కావచ్చు, ఏమైనా కావచ్చు, కేవలం అక్కడ కూడా హిందువులపైన దాడులు జరుగుతున్నాయనే అంశం అనేది ప్రస్తుతం అంటే దేశవ్యాప్తంగా ఒక చర్చ అనేది కొనసాగుతుంది. దీని గురించి కేవలం అక్కడ ఆ రాష్ట్రంలో ఆ పార్టీ అంటే తృణమూల్ కాంగ్రెస్ పాలనా వ్యవహారంతోనే అక్కడ హిందువులపైన దాడులు జరుగుతున్నాయా? దీనికి ప్రధాన కారణం ఏం కావచ్చు?
కేవలం బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఉన్నందుకే ఆ ముస్లిం సమాజము పేటరేగిపోతుంది. అదే ముస్లిం సమాజము బెంగాల్లో కాకుండా వేరే స్టేట్లో కూడా ఉంది. కానీ ఎక్కడ కూడా ఈ విధంగా ముస్లిమ్స్ పేటరేగలేదు. వాళ్ళని ఉసిగొల్పడం జరుగుతుంది. కేవలం రాజకీయ లబ్ధి కొరకే మమతా బెనర్జీ గారు ఆమె స్వలాభం కొరకు మాత్రమే చేస్తున్నారు. అన్ని స్టేట్లలో, మన స్టేట్లో ఉంది, ప్లస్ అంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కూడా కొంతవరకు వీరు ముస్లిమ్స్ కొంచెం పేటరేగిపోతున్నారు. కానీ బరి తెగించి పేటరేగింది మాత్రం ఓన్లీ పశ్చిమ బెంగాల్లోనే. మన మోడీ ప్రభుత్వంలో మన దగ్గర అంతా ఉన్నారు, ఇక్కడ ఏమంతా లేదు కదా. ఉత్తరప్రదేశ్లో చాలా జనాభా ఉంది, ఒక క్రమశిక్షణతో ఉంటారు వాళ్ళు అక్కడ. ఆ ముస్లిమ్స్ కూడా వచ్చి మన గుళ్ళల్లోకి వచ్చి మనల్ని ఆహ్వానిస్తారు. మనము వాళ్ళ దగ్గరికి పోతున్నాము, వాళ్ళ మసీదులో కూడా పోయే సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళల్లో పోతున్నాము, వాళ్ళు తిరుపతికి వస్తున్నారు, మనము కడప దర్గా కూడా పోయే సందర్భాలు చాలా ఉన్నాయి. దాన్ని తప్పు పట్టడం లేదు. ఒకరి పరమతాల వాళ్ళని కూడా మనం గౌరవించాలి. కానీ ఫస్ట్ నీ మతాన్ని నువ్వు గౌరవించుకోని నేను చెప్పేది. అది ఎందుకు లేడు కసబ్ని మంచోడన్న హిందువులు ఉన్నారు. అంటే నీకు కసబు అంత మంచిగా అనిపిస్తుంది, కానీ మోడీ గారు అంత నీకు అన్ని మంచి పనులు చేస్తుంటే నీకు మంచిగా అనిపిస్తలేడా? ఈ మూర్ఖులు మారారు. అది నేను చెప్పే ఫస్ట్కి వెళ్ళి వచ్చేది. నాకు ఈ హిందూ సోదరులు దయచేసి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు సహాయం చేయకున్నా పర్వాలేదు, మూసుకొని ఇండ్ల కూర్చోండి. కానీ నైతికంగా చేసే కార్యకర్తలకు కానీ, హిందూ సమాజాన్ని పాటుపడే పెద్ద మనుషులకు కానీ మీరు అడ్డు తగలవద్దు. దయచేసి మీరు ఆ ప్రయత్నం చేయకూడదు. తర్వాత మీరే ఇబ్బంది పడతారు, మీ కుటుంబాలే ఇబ్బంది పడతాయి. అది మాత్రం ఆలోచన చేసుకోండి.
అన్న, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, లేదంటే ఈ దేశంలో ఉన్నట్టు కావచ్చు, మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక శాంతియుత వాతావరణాన్ని నెలకొందన్న. ప్రధానంగా జమ్మూ కాశ్మీర్కి సంబంధించి 370 ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత ఇంత పెద్ద సంఘటన అనేది ఎప్పుడు జరగలే. అంటే మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ సంఘటనతో దేశం మొత్తం ఉలిక్కిపడింది కదన్న. మరోసారి ఇలాంటి సంఘటన జరగకుండా ఒక అంటే దేశ ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఎలాంటి మార్గంలో నడవాలని మీరు కోరుకుంటున్నారు? అంటే మన ప్రాంతం కావచ్చు, మన కల్వకుర్తి ప్రజలు కూడా ఏ విధంగా ఉంటే బాగుందని మీరు అనుకుంటున్నారు?
మోడీ ప్రభుత్వం అస్థిరపరచడానికి మాత్రమే ఇప్పుడు దాడి జరిగింది. అది అట్లా కల్పితం చేస్తున్నారు. ఇన్ని రోజులు దాదాపు 10 సంవత్సరాలలో ఏ చిన్న బాంబ్ బ్లాస్టింగ్ కానీ ఏది మాత్రం జరగలేదు. దానికి కారణం ఎవరు? మోడీ గారే. ఆయన కారణజన్ముడు. ఆయన శ్రీరాముని తరువాత శ్రీరామునంతటి వాడు మోడీ గారు. ఆయన పాలన అందరు సుఖశాంతులు, ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ హిందువులు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఎవరిని ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. ప్రతి వర్గాన్ని చాలా సంతోషంగా ఉన్నారు. కానీ కొందరు ఆక్రమిత కాశ్మీరు వాదులు అనుకోండి, లేదా ఇతర జాతుల మన లోపల ఉన్న ఉగ్రవాదం ముసుగులో, ముస్లిం ముసుగులో ఉన్న ఉగ్రవాదులు వాళ్ళు కానీ, వాళ్ళు కొంతమంది మాత్రం కావాలని మోడీ గారిని టార్గెట్ చేసుకొని అల్లకల్లోలాలు సృష్టిస్తుంటే రేపొద్దున ఇన్ని రోజుల్లో ప్రశాంతతను చెడగొట్టాలి, కాశ్మీర్కు టూరిజాన్ని చెడగొట్టాలి, అక్కడ ఎవరు లేకపోతే మాది మళ్ళీ మన స్వయవిహారం చేయొచ్చు అనేది ఒక భ్రమలో ఉన్నారు. కానీ అది చాలా చిన్న విషయము. మోడీ గారు ఎన్నెన్నో పెద్ద పెద్ద విషయాలనే చాలా చిన్నగా సింపుల్గా శాంతియుతంగా చేసిరు. ఇది పెద్ద విషయం కాదు. గడిచే రోజుల్లో 10-20 రోజుల్లో తెలుస్తుంది. దానికి తగిన ప్రాయశ్చిత్తము ఖచ్చితంగా మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ గారి సమక్షంలో భారతీయ జనతా మన ప్రధానమంత్రి గారు చాలా పరిష్కారము చాలా సున్నితంగా చేస్తారు. ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వాలు సక్రమంగా పనిచేస్తాయి.
నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రధానంగా 370 ఆర్టికల్ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, అదేవిధంగా వక్ఫ్ చట్టానికి సంబంధించి పెను మార్పులు తీసుకురావడం జరిగింది ప్రధానంగా. అయితే వక్ఫ్ చట్టం తీసుకొచ్చిన అనంతరం కూడా కొన్ని వర్గాలు ప్రధాని నరేంద్ర మోడీ పైన నేరుగా విమర్శలు చేయడం జరుగుతుంది. మోడీ పైన ఖచ్చితంగా ఒకవేళ దొరికితే మేము దాడి కూడా చేసే అవకాశం ఉందనే కోణంలో కొన్ని వర్గాలు మాట్లాడడం జరిగిందన్న, దీని గురించి ఎందుకంటే వాళ్ళ బాగు కోసమే చేసిన మనము బీజేపీ వర్గాలు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతుంటే కొన్ని వర్గాలు మాత్రం విమర్శలు చేయడం జరుగుతుంది. అది కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం జరుగుతుంది. దీని గురించి ఏమంటారు?
370 ఆర్టికల్ ద్వారా ముస్లింలకే లాభం జరిగింది కాశ్మీర్లో. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏముందంటే త్రిపుల్ తలాక్ అనేది ఇష్యూ తెచ్చిండు. త్రిపుల్ తలాక్ తేయడం వల్ల వక్ఫ్ బోర్డు కేవలం ముస్లింలకు సంబంధించింది అనేది అందరికీ బహిర్గతమైన సమాచారం. అది హిందువులకు తీసుకుంటామని ఎక్కడా చెప్పలేదు, హిందువులకు ఇస్తామని కూడా ఏ ప్రభుత్వము ఏ మోడీ గారు కూడా చెప్పలేదు. కేవలము వక్ఫ్ బోర్డు అనేది 10 మంది కబంధ హస్తాల్లో ఉంది. అది ఆ 10 మంది నుంచి 20 మంది నుంచి పేద ప్రజానికానికి పంచాలి. ఇన్ని రోజు వక్ఫ్ బోర్డులో కోటాది కోట్ల రూపాయలు ఫండ్ ఉంది, కోటాది కోట్ల లక్షల ఎకరాల భూమి ఉంటే ఇప్పటి కూడా పేద పంచర్ల నుంచి పాల దుకాణం వరకే వచ్చిండు మన పేద ముస్లింలు. కానీ అంతకు మించి ఒక్క రూపాయి కూడా వక్ఫ్ బోర్డు నుంచి ఒక్క 1 రూపీ కూడా ఇంతవరకు మన పేద ముస్లింలకు అందలేదు. ఇప్పుడు ఈ విధంగా వచ్చి చేసినందుకు ధనిక వర్గాల్లో ఉన్న అలాంటి వ్యక్తులు ఉన్నారు. ఇంకా కొందరు వ్యక్తులు మింగుడు పడలేక వాళ్ళ స్వలాభం కొరకు పేద ముస్లిం తీసుకొచ్చి ర్యాలీలు చేపించడము వాళ్ళకు కూడా తెలుస్తుంది. పేద ముస్లింలకు ఆల్రెడీ త్రిపుల్ తలాక్ వల్ల మన సోదరీమణులకు ఆడపిల్లలకు తెలిసిపోయింది. మన మోడీ గారు ఉండడం వల్లనే మన బిడ్డకు రెండో పెళ్లి చేసే పరిస్థితి లేదు, మన చెల్లికి రెండో పెళ్లికి అవసరం లేదనేది ప్రతి ముస్లిం అతనికి తెలిసింది. అతను భర్తగా ఉన్నప్పుడు నాకు త్రిపుల్ తలాక్ కావాలన్నాడు, కానీ అతను భర్త కొన్ని రోజుల తర్వాత అన్న అవుతాడు, కొన్ని రోజుల తర్వాత తండ్రి అవుతాడు. తండ్రి అప్పుడు ఏమంటాడు? త్రిపుల్ తలాక్ వద్దనేది అంటాడు. ఆ వ్యవస్థను ఇప్పుడు అనుభవిస్తున్నారు మన ముస్లిం సోదరులు. కాబట్టి వాళ్ళకి అర్థమైంది, ముస్లిం సోదరులకు అర్థమైంది, ముస్లిం సోదరీమణులకు అర్థమైంది. మా బావు కొరకే ముస్లిం చేసిన చెప్పి దేశంలో ఈ 50% ముస్లింలు మోడీ గారికి జై కొడుతున్నారు. పోయి ప్రత్యేకంగా మోడీ గారికి పోయి ఆహ్వానించి ఆహ్వానం పలికిన మోడీ గారి ఆహ్వానం మేరకు పోయి ప్రధాన కార్యాలయంలో కూడా, ప్రధానమంత్రి కార్యాలయంలో కూడా పోయి కలిసి రావడం జరిగింది. మాకు మీరు చేసిన మంచి కార్యక్రమానికి మా ఈ ముస్లిం సమాజం ఎంతో రుణపడి ఉంది. ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి చేయని ఇలాంటి మంచి పనిని మాకు చేసినందుకు చాలా ధన్యవాదాలని చెప్పొచ్చారు. కొంతమంది మాత్రమే 1-2% మాత్రమే వీళ్ళని టార్గెట్ చేసింది తప్ప ముస్లిం సోదరులందరికీ చాలా న్యాయం చేసింది మనం మోడీ గారు.
ఇప్పుడు బీజేపీ పార్టీ అంటే కేవలం హిందుత్వ పార్టీ, హిందువులకు సంబంధించిన పార్టీ అనే కోణంలో చాలా పార్టీలు చెప్పడం జరుగుతుందన్న. అయితే ఈ విమర్శలు చేసేది కూడా ప్రధానంగా టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళు కూడా హిందువులే ఈ విధంగా మోడీ గారిని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం?
బీజేపీ పార్టీ అంటే హిందువుల పార్టీ అనేది మనం ఎక్కడ ఎవరు ఏడ చెప్పలేదు. బీజేపీ పార్టీ అనేది భారతీయ జనతా పార్టీ, ప్రతి భారతీయునికి అవసరం భారతీయ జనతా పార్టీ. మా దాంట్లో రాష్ట్రపతి అయినారు మరియు మంత్రులు కూడా అయినారు. వాళ్ళు మంత్రులు అయినప్పుడు వాళ్ళు ముస్లింలు మంత్రులు అయిన చేసేది కదా, వాళ్ళు పార్టీ ప్రెసిడెంట్లు అయినరు, ఆ రాజ్యసభ సభ్యులు అయ్యారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. అది చాలా తప్పుడు సంకేతం. వీళ్ళు ఎవరు కాంగ్రెస్ నాయకులు తప్పుడు సంకేతాలు ఇవ్వడానికి ఓన్లీ హిందూ పార్టీ అనేది హిందూ పార్టీతో పాటు హిందూ ధర్మాన్ని కాపాడేతో పాటు అన్ని కులాల మతాలకు సేవ చేయడానికి మాత్రమే బీజేపీ రెడీగా ఉన్నది. కేవలం హిందువులకే మనం అన్ని మాత్రం అన్నమాట అందరికీ ప్రతి ఒక్కరి అన్ని కులాలను సమానంగా చూసేదే మా బీజేపీ పార్టీ. మేము ఒకవేళ మేము అధికారంలోకి వచ్చినా కూడా అన్ని కులాలకు అన్ని మతాలకు సమాన ప్రాధాన్యత ఉంటుంది. మన హిందువులకు ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చి వాళ్ళని ఏదో ముస్లింలని టార్గెట్ చేయడం అనేది అది ఉండదు, ఉండబోదు. అది తప్పుడు సంకేతాలు. ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, లోకల్ నాయకులు వీళ్ళు చేసుకున్న ప్రచారం ఇది. రేపు వాళ్ళు వస్తే మీరు అదైతారు ఇదైతారు ఏది కాదు. ఇప్పుడు మోడీ పాలనలో ఎవరికైనా ఇబ్బంది అవుతుంది? అన్ని రకాల సేవలు చేస్తుంది మోడీ. రేపొద్దున మాకు కూడా స్థానిక సంస్థల్లో మేము గెలిచినప్పుడు కూడా అదే విధంగా ప్రతి ఒక్కరిని గౌరవిస్తాం మేము. మా పార్టీకి వెళ్ళి కూడా మేము మున్సిపల్లో కానీ స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ మా ముస్లింలకు కూడా టికెట్లు ఎన్నిక మేము రెడీగా ఉన్నాం మేము. అది నేను చెప్పడం కాదు, మా పైసాకి వెళ్ళి వచ్చిన మాటనే నేను చెప్తున్నాను. నేనేదో ఇక్కడ లోకలే చెప్పడం కాదు. ప్రతి ఒక్కరికి మేము ఆపన్నహస్తాలు అందిస్తాం మేము.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల టాపిక్ వచ్చింది కాబట్టి ఒకటేనా, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ప్రభావం కల్వకుర్తి మున్సిపాలిటీలో ఏ విధంగా ఉండబోతుందన్న?
బీజేపీ ప్రభావం ఏ విధంగా ఈ 5-6 నెలలకెళ్ళే తెలిసిపోతుంది వీళ్ళకు. ఆ ఒక భయం పుట్టుకుంది. టీఆర్ఎస్ అనేది కొంతవరకు వీక్ అయింది. ఆ టీఆర్ఎస్ మీద ఉన్న మమకారం మొత్తాన్ని ప్రజలు బీజేపీ వైపు చూపిస్తున్నారు వాళ్ళు. ఎందుకొరకంటే ఇప్పుడు బలమైన పార్టీ అనేది బీజేపీగా అవతరించింది. ఇప్పుడు మున్సిపల్ కొరకని చెప్తున్నాను నేను. ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసినా, ఎంపీ ఎలక్షన్లో చూసినా ఆ విజయ డంక విజయరథం అనేది కొనసాగుతూ వస్తుంది. అదేవిధంగా మీ స్థానిక సంస్థలు మున్సిపల్లో కానీ, జెడ్పీటీసీలో, ఎంపీటీసీలో, స్థానిక సంస్థలు ఏ సంస్థ ఎన్నికల్లో కానీ మేమే ముందుంటాము. మొన్నటి మొన్న ఎమ్మెల్సీ కూడా, హైదరాబాద్ ఎమ్మెల్సీ కూడా తొత్తులయ్యి వాళ్ళని టీఆర్ఎస్ కూడా ఎంఐఎంకి తొత్తయ్యి కనీసము వాళ్ళు పోటీ చేసే పరిస్థితి ఉన్న బలం ఉన్నా కానీ బలం లేని చేత కానీ వ్యక్తుల్లాగా ఉన్నారు. రేపొద్దున కూడా కల్వకుర్తిలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ బీజేపీ ఇంతవరకు ఉన్న బీజేపీ ఉన్నది, మన నాయకులు ఇంతవరకు 30 ఏళ్ళకెళ్ళి దాన్ని కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చి మోడీ హవా అనేది పెరిగిన తర్వాత కొత్త కొత్త వ్యక్తులు అందరూ మేము వస్తున్నారు. ఇంకా రావాల్సిన పెద్ద పెద్ద నాయకులు రావడం జరుగుతుంది. ప్రజలు కూడా దాన్ని మమ్మల్ని ఎంతో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు సంప్రదింపులు జరుపుతున్నారు. మీలాంటి వ్యక్తులు వస్తే మేము కూడా వస్తాము, మా సామాజిక వర్గం కూడా మేము వస్తామని వాళ్ళంతా వాళ్ళు వాలంటరీగా వస్తున్నారు వాళ్ళు. కాబట్టి గత మున్సిపాలిటీలో కంటే ఈ మున్సిపాలిటీ చాలా భిన్నంగా ఉంటారు అనేది విషయము వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఆ వణుకు అనేది స్టార్ట్ అయ్యింది. దాని కొరకే కొందరు పావులు కదుపుతున్నారు. వాళ్ళ శాయశక్తుల కొన్ని రకాలుగా పావులు కదుపుతున్నారు అనే విషయము పబ్లిక్ అర్థమైంది.
ఓకేనా, ఆల్ the best అన్న.
Thank you family.